రథసప్తమి. ఓం జపకుసుమ సంకాశం కాశ్యపేయం తపోగ్ధం సర్వపాపజ్ఞం ప్రణతోషితువాకరం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, శత్రు నివారణకారకుడు ఈ సూర్య భగవానుడు. మనం ప్రతిరోజు కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మన సనాతన ధర్మం అనుసరించి మన హిందువులు కూడా అతి శక్తి గలవాడు నవగ్రహాలలో ప్రప్రథముడు అయిన సూర్య భగవాన్ని నమస్కారం చేస్తుంటాము. ఈ సూర్య భగవానుడు వరం వలన విశిష్టమైన రథసప్తమి, ఆయన ఏడు రథాలు సప్తరూఢం, సప్తారూఢం అంటుంటాం. సప్తరూఢాల మీద ఆయన ప్రయాణం చేస్తుంటాడు. అలాంటి సన్నిధిలో తెల్ల జిల్లెడు పత్రాలతో కూడా ఆయన వికసిస్తుంటాడు ఈ సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అంటే అత్యంత శక్తివంతుడు. సూర్య నమస్కారాలు అంటే సూర్యుడు ఆరోగ్యకారకుడు, శత్రు నివారకారకుడు. మన అత్యంతమైన కూడా ఔషధాలు కూడా లోనుగానటువంటి కూడా ఈ సూర్య నమస్కారములు విశేష ఫలితాలు ఉంటాయి. శరీరానికి కూడా సూర్యకిరణాలు పడుతుంటాయి. దీనివల్ల కూడా మనకు చాలా ఉపయోగాలుంటాయి. అనారోగ్యవంతులు కూడా ఆరోగ్యవంతులుగా మారిపోతారు అనే యొక్క విశేషం ఉంది. శాస్త్రీయ పరంగా కూడా, సైన్స్ పరంగా కూడా, తర్వాత పురాణ విశేషాలు కూడా ఈ యొక్క రావణాసురుడికి శ్రీరామచంద్రమూర్తికి యుద్ధ సమయంలో యుద్ధం పడుతుంది. ఇరవై ఒక్క రోజులు అహోరాత్రులు పోరాడుతుంటారు. అలాంటి విషయంలో వారి యొక్క గురువైన రామాయణకర్త అయిన ఈ యొక్క విష్ణు వశిష్ఠ మహాముని నా వల్ల యుద్ధం కాదయ్యా అని చెప్తాడు యొక్క శ్రీరామచంద్రమూర్తి. అప్పుడు ఈయనకు ధైర్య సాహసాలు గురుపరంగా కూడా వశిష్ఠ మహాముని బోధిస్తాడు. అయ్యా, క్షత్రియుడికి ధర్మం ఏంటి? విజయమో వీర స్వర్గమో. అలాంటి శ్రీరామచంద్ర నువ్వు ఎందుకు నిస్సహాయుడయ్యావయ్యా? నీ యొక్క శక్తి సామర్థ్యాల ప్రకారం అంటే సూర్యారాధన చేయండి, ఆదిత్య హృదయం పఠించండి. ఆదిత్య హృదయం పఠించామంటే శత్రు మూలకంగా శత్రు నివారణ జరుగుతుంది. ఎంతలాంటి అజాంత శత్రువు కానీ, తర్వాత ఎంతటి యోధుడైనా కానీ, శత్రువైనా కానీ ఆ యొక్క మంత్ర పౌర్వ శక్తి వలన ఆధ్యాత్మిక పరంగా, తర్వాత ఈ సూర్యమంత్ర ప్రభావం వలన ఓం సూర్యాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం భానువే నమః, ఓం సవిత్ర సూర్య నారాయణాయ నమః, ఓం జై సూర్యనారాయణ అని చెబుతుంటాము. ఈ సూర్యనారాయణ అంటే విష్ణుమూర్తి సమానుడు. సూర్యదేవుని ఆరాధన చేశామంటే అనేక ఫలితాంశాలు ఉంటాయి. ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, శత్రు నివారణ పరంగా కానీ అనేక సమస్యలు ఉంటాయి. కొన్ని కొన్ని కోర్టు వ్యవహారాలు ఉంటాయి. తర్వాత అలాంటి సమస్యలు ఉంటాయి. శత్రు మూలకంగా మనకు కష్టాలు ఎక్కువ ఉంటాయి, సుఖాలు తక్కువ ఉంటాయి. అలాంటి సూర్యారాధన చేశామంటే చాలా ఫలితాలు ఉంటాయి. శ్రీరామచంద్రమూర్తి కూడా చక్కగా ఆదిత్య ఉదయం పఠనం చేసి విశేష ఫలితాలు పొందాడు. సూర్యునికి అతి ముఖ్యమైన రోజు ఆదివారం రోజు. మనము చక్కగా ఆదివారం ప్రార్థన చేయము, విశ్రాంతి దినంగా మనం భావిస్తుంటాము. ఆదివారం రోజు మనం నియమనిష్టలు కూడా తప్పుతుంటాము, అనేక ఆహారాలు స్వీకరిస్తుంటాము, అన్నిటికీ బానిస అయిపోతాము ఆదివారం రోజు. బ్రిటిష్ వాళ్ళు కూడా ఆదివారంలో ప్రార్థన చేసి రాజ్య రాజ్యాలు సంపాదించారు. మనమేమో మన ధర్మాన్ని అనుసరించకుండా, మనం ప్రార్థన చేయకుండా ఈ సూర్య నమస్కారాలు సూర్యుడికి అధిపతి అయిన రోజు కాబట్టి మనము చేయనాది వల్ల మనకన్ని నష్టాలు కష్టాలు వస్తున్నాయి. మనం కూడా చక్కగా సూర్యారాధన చేద్దాము. సూర్యుని వల్ల కూడా ఈ రథసప్తమి రోజు కూడా సూర్యుడు ప్రకాశవంతంగా కోటి సూర్యుల కాంతితోటి ప్రయాణం చేస్తుంటాడు. తెల్లటి తెల్లటితోటి ఆకులతోటి మనము శరీరం మీద పెట్టుకొని ఔషధాలుగా భావించి సూర్యుడిని ప్రార్థించి మనం తలస్నానాలు ఆచరించామంటే చాలా విశేష ఫలితాలు ఉంటాయి. అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఈ సూర్యప్రభావం బాగుంటుంది. ఈ రథసప్తమి యొక్క మహిమ ఇది. అందరూ కూడా ఆచరించాలంటే విశేషంగా ఆయురారోగ్యంగా ఈ కలియుగంలో కూడా ఆదివారం రోజు కూడా చక్కగా సూర్యారాధన చేయాలి. ఆరోగ్యవంతులుగా, ధనవంతులుగా, అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. చక్కగా అందరూ పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. జై సూర్యనారాయణ, నమో నమః.